హాయ్ అండి, welcome to Swaroopa DSP channel. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి సంక్రాంతి రోజు వచ్చేసి మీకు సంక్రాంతి offer price, last offer price అండి. ఎందుకంటే ఈ రోజుతో సంక్రాంతి అయిపోతుంది కాబట్టి మనకు లాస్ట్ రోజు కూడా ఒక ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి న్యూ కలెక్షన్ శారీస్తోని, అది కూడా న్యూ డిజైన్ సూపర్గా అండి. అసలు ఎంబ్రాయిడింగ్ వర్క్తో వస్తాయి శారీస్. ఇవైతే మీకు ఈరోజు ఆఫర్లో ఇస్తున్నానండి. నార్మల్గానైతే ఇవి 750 రూపీస్ వర్త్ గల శారీస్ మీకు సంక్రాంతి ఆఫర్ కింద ఓన్లీ 499కే ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్లో. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఈచ్ వన్ కలర్కి 3 3 2 2 పీసెస్ అలా ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చినా కూడా మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8341376799కు వాట్సాప్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్ అయితే వేసేసేయండి. మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు చాలామంది. కొన్ని శారీస్ అయితే రీస్టాక్ అవ్వట్లేదండి. కొన్ని అయితే ఒక 1 వీక్ 10 డేస్ టైంలో రీస్టాక్ అవుతాయి. ఇవైతే మాత్రం రీస్టాక్ కాన్ శారీస్, ఆఫర్ శారీస్ కాబట్టి రీస్టాక్ అయితే ఉండదు. మీకు ఒకవేళ నచ్చింది అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్లో రా సిల్క్లో వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి, బార్డర్ మనకు జెరీ బార్డర్ గోల్డ్ కలర్లో ఇలా మంచి జెరీతోనే వస్తుంది. మనకు శారీ మొత్తం కూడా ఇలాంటి వర్క్ వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇదిగోండి, మీకు క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపిస్తాను. మనకు మిషన్ మీద వర్క్ అనేది వేశారు. ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. కొంగుకు కూడా టజల్స్ వస్తాయి. ఇదిగోండి, టజల్స్ వచ్చేసి ఈ విధంగా. కలర్స్ కూడా చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయి. 1 2 3 4 కలర్స్లో వచ్చేసాయండి. మెరూన్ కలర్, గోల్డ్ కలర్, మనకు శారీ క్రీమ్ కలర్ ఉంది కాబట్టి క్రీమ్ కలర్, మళ్ళీ అలాగే peacock blue colour, Rama green కలర్లో ఇలా టజల్స్ అయితే ఇలా 4 కలర్స్లో డిజైన్ చేశారు. మనకు పళ్ళుకు మొత్తం కూడా శారీకి పళ్ళుకు అంతా కూడా నిండుగా వస్తుందండి ఇలా వర్క్ అనేది. ఆ తర్వాత శారీకి కొంగు తర్వాత ఏంటి అంటే ఆల్ ఓవర్ లాగా వస్తుంది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. కలర్స్ కూడా 7 కలర్స్ వచ్చాయండి దీంట్లో. ఇదిగోండి, ఇలా ఆల్ ఓవర్ లాగా కిందకి ఇలా వస్తాయండి. మనకు కింద అంతా పీచ్ కలర్, బ్లూ కలర్ ఇలా కాంబినేషన్తో వచ్చేస్తుంది. పైన కొంచెం ప్లెయిన్ ఉంటుంది. మనకి ఇది కట్టు చెంగు. కట్టు చెంగు కూడా స్టార్టింగ్ నుంచి ఒక హాఫ్ మీటర్ అంతా, ఇదిగోండి ఒక హాఫ్ మీటర్ అంతానే ప్లెయిన్ వస్తుంది. మిగతాదంతా కూడా వర్క్. మనకు కనిపించేది, మనకు శారీ స్టార్టింగ్ నుంచి కనిపించేదంతా కూడా మనకు వర్క్తోనే కనిపిస్తుంది ఇలా. ఇది క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ క్లాత్ వచ్చేసి మనకు కొంచెం టిష్యూ లెనిన్ కాటన్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. చూసి తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా మనకు ఇదంతా కూడా జెరీతో వస్తుంది. మనకి ఇలా కూడా లైన్స్లో జెరీ ఉంది. కానీ అసలు వర్క్ అయినా కలర్ కాంబినేషన్స్ అయినా కూడా చాలా బాగున్నాయి. క్లాత్ వచ్చేసి మనకు బ్లౌజ్ క్లాత్ రా సిల్క్ అండి. ఇది మెరూన్ కలర్ రా సిల్క్ మీద దీనికి కూడా మొత్తం వర్క్ వచ్చింది.
మీటర్ క్లాత్ వచ్చింది. చాలామంది అక్క మీటర్ వస్తుందా బ్లౌజ్ అని అడుగుతున్నారు, కానీ వీటికి మాత్రం మీటర్ క్లాత్ వచ్చింది. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇలా మొత్తం కూడా హ్యాండ్స్కి ఇలా వచ్చేసి ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇది ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్ ఇలా ఇచ్చేస్తారు. ఇదైతే ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి, cream colour. Only 499 rupees. Normal cost అయితే 750 రూపీస్. మీకు సంక్రాంతి ఆఫర్ కింద ఓన్లీ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాను. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఫస్ట్ కలర్ క్రీమ్ కలర్, మనకు బిస్కెట్ కలర్ అంటారు కదా, దానికి మెరూన్ కలర్, మంచి డార్క్ మెరూన్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. వావ్, గోల్డ్ మాత్రం అసలు సూపర్గా ఉంది. గోల్డ్ కూడా వర్క్ అనేది చూసేసుకోండి, కలర్ కాంబినేషన్స్ ఏ విధంగా వచ్చిందో. దీనికి మనకు బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ ఇచ్చేసారు. గోల్డ్ కలర్కి navy blue colour, 499 rupees free shipping. Next combination వచ్చేసి కనకాంబరం కలర్ అండి. వావ్, ఈ కలర్ కూడా అసలు ఎంత బాగుందో. మనకు సేమ్ కనకాంబరం పువ్వు ఏ కలర్ ఉంటుందో అదే కలర్లో వచ్చింది. మరీ డార్క్ కాకుండా లైట్ కాకుండా కనకాంబరం షేడ్లో వచ్చేసి దీనికి బ్లౌజ్ మాత్రం ఇలా ఇచ్చేసారు. హైలైట్ అండి బ్లౌజ్ మాత్రం. సేమ్ మనకి ఇక్కడ ఫ్లవర్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. ఇందాక ఫస్ట్ చూపించింది మనము బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్, ఇది యాష్ కలర్. యాష్ కలర్కి మనకు బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది. మనకు యాష్ కలర్లోనే పింక్ బ్లౌజ్తోను ఇంకొక కలర్తోను అది కూడా చూపిస్తాను. ఇది యాష్ కలర్కి పింక్ బ్లౌజ్ వచ్చింది. పింక్ బ్లౌజ్ కూడా చూసేసేయండి. సేమ్ యాష్ కలర్కే మెరూన్ బ్లౌజ్, సేమ్ యాష్ కలర్కి మెరూన్ బ్లౌజ్ వచ్చింది. కింది దానికేమో పింక్. శారీ కలర్ సేమ్ ఉంటుంది, మనకు బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. దీనికి మెరూన్ ఇచ్చారు, దీనికి వచ్చేసి పింక్ ఇచ్చారు. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. ప్యారెట్ గ్రీన్ కలర్, ఈ ప్యారెట్ గ్రీన్లోనే 2 కలర్స్ వచ్చాయి. పిస్తా గ్రీన్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ వచ్చింది. మీకు అవి కూడా రెండు పక్క పక్క పెడితే మీకు స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. పింక్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. కలర్ కాంబినేషన్ చూడండి, ఎందుకంటే సపరేట్గా పెడితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను నేను కూడా. కాబట్టి ఇలా రెండు పెట్టినప్పుడు మీరు మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. రెండింటికి కూడా బ్లౌజెస్ అనేది పింక్ కలర్ వచ్చేస్తుంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మన వాట్సాప్ నెంబర్ 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసి మీ అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్స్ వేయండి. కాస్ట్ వచ్చేసి offer cost only 499 rupees free shipping.